Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. మన దేశంలో జరుగుతున్న ఉగ్రదాడులను పరిశీలిస్తుంటే, ఆత్మాహుతి దళాల ఉనికిని పరిశీలిస్తుంటే, ఎప్పుడో నార్ల వెంకటేశ్వరరావు రాసిన ఒక పద్యం తరచుగా నాకు గుర్తొస్తూ ఉంటుంది. మతము మతము తోడ సతతము కలహించు, కులము కులము తోడ కుమ్ములాడు, కులమతాల పిచ్చి కొంపలు కూల్చురా నవయుగాల బాట నార్ల మాట అన్నాడే. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నామని చెప్పి జబ్బలు చేర్చుకుంటున్నాం, కానీ మన ఆలోచనల అనాగరిక దశను దాటి ముందుకు రాలేదని చెప్పి ఇలాంటి దాడులను చూస్తుంటే అప్పుడప్పుడు అనిపిస్తోంది. కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడిలో పాల్గొన్న వాళ్ళు డాక్టర్లు, బాగా విద్యావంతులని వార్తలు బయటకు వచ్చినప్పుడు మాబోటి వాళ్ళని ఆ వార్తలు మరింత కృంగదీశాయి. అసలు ఈ దేశంలో చదువు మనుషులకు వివేకాన్ని నేర్పుతోందా, విచక్షణ జ్ఞానాన్ని నేర్పుతోందా అని ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ముఖ్యంగా ఎక్కడ ఉగ్రదాడి జరిగినా, ఎక్కడ ఆత్మాహుతి దాడి జరిగినా ముస్లింల పేర్లే ఎందుకు బయటకు వస్తున్నాయన్నది ముస్లిం మత పెద్దలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి ఇస్లాము ఇతర మతాలతో పోల్చి చూస్తే కాస్తో కోస్తో మెరుగైనదిగా ఉండాలి. ఎందుకని అది అన్ని మతాల కంటే చివరిలో పుట్టింది. చివరిలో పుట్టిన మతము అంటే అప్పటికి సామాజిక పరిస్థితుల్లో కొంత మార్పు వచ్చి ఉంటుంది కాబట్టి లిబరల్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మహమ్మద్ ప్రవక్త బతికున్న రోజుల్లో అప్పటికి ఎడారి ప్రాంతాలుగా సంచార జీవితం గడిపే వాళ్ళు ఎక్కువగా ఉన్న రోజుల్లో ఆయన కొన్ని సంస్కరణలు తీసుకొచ్చిన మాట వాస్తవమే. కానీ మహమ్మద్ ప్రవక్త చచ్చిపోయిన తర్వాత ఇస్లాం మరింత కరడుగట్టిందిగా ఎందుకు తయారైందో ముస్లింలందరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కూడా ఇస్లాంలో ఉన్న రెండు ప్రధాన శాఖలైన షియాలు, సున్నీలు కొట్టుకు చస్తున్నారు. ప్రపంచంలో ఏ మూల జరిగినా, ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఏ మూల జరిగినా ఆత్మాహుతి దాడులు జరుగుతుంటే ఎక్కువగా ముస్లింల పేర్లే వినిపిస్తున్నాయి. దేవుడి కోసం లేదా జిహాద్ పేరుతో మరణం పొందితే పరలోకంలో 72 మంది కన్యలు ఎదురు చూస్తూ ఉంటారనేటువంటి భావన కూడా ఇస్లాంలో కనిపిస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ని పరిశీలిస్తే ఆ ఘటన వెనక డాక్టర్లు ఉన్నారు అనే వార్త ఈ దేశంలో చాలామందిని నివ్వెరపరిచింది. బాగా చదువుకున్న వాళ్ళలో కూడా డాక్టర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న వాళ్ళు విదేశీ తీవ్రవాద సంస్థలతో లేదంటే విదేశీ గూఢచర్య సంస్థలతో చేతులు కలిపి డబ్బుల కోసమో, మతం కోసమో, దేశాన్ని అస్థిరం చేయడం కోసమో, ఈ దేశాన్ని భయభ్రాంతులకు గురి చేయడం కోసమో ఉగ్రదాడులకు పాల్పడుతున్నారు అంటే, స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు అంటే ఎలా అర్థం చేసుకోవాలి? అసలు మనం మనుషులుగా ఆలోచిస్తున్నామా, మతస్థులుగా ఆలోచిస్తున్నామా అనే ప్రశ్న ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు తరచుగా తలెత్తుతుంది. మనం మనుషులుగా ఆలోచించడం మర్చిపోయాం. ఈవేళ ప్రపంచంలో మత విద్వేషాలు ఎక్కువగా ఉన్న దేశాల్లో మనం 10వ స్థానంలో నిలుస్తున్నాం. గొప్ప సంస్కృతి మనదే అని చెప్పి భారతీయుడిగా పుట్టినందుకు మేమంతా గర్వపడుతున్నాం అని చెప్పి తరచుగా స్టేట్మెంట్లు ఇస్తున్నాం. అసలు మనల్ని మనం భారతీయులుగా గుర్తిస్తున్నామా, లేక మన ఐడెంటిటీని మతం పేరు మీదే గుర్తించడానికి తహతహలాడుతున్నామా అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది. ఈ దేశంలో ఏ సంఘటన జరిగినా కులం పేరు మీదో మతం పేరు మీదో చర్చ జరగడం అనేది చాలా బాధాకరం. ఈ చర్చలు ఎందుకు జరుగుతున్నాయి? నిజంగా జరుగుతున్న సంఘటనల వెనక చాలా చోట్ల కులమో మతమో కారణం అవడమే దీనికి ప్రధాన కారణం. ఇస్లాంలో జిహాద్ పేరు మీద ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పోరాటాలు మనకు తెలుసు. ఆ మాటకు వస్తే ఇస్లాంలో రెండు ప్రధాన గ్రూపులైన షియా, సున్నీలే కొట్టుకు చేస్తున్నారు. షియాలంటే మహమ్మద్ ప్రవక్తతో డైరెక్ట్గా రక్త సంబంధమో మరో సంబంధమో కలిగి ఉన్నవాళ్ళు. సున్నీలంటే మహమ్మద్ ప్రవక్తతో ఏ సంబంధమో లేనివాళ్ళు. షియాలు ఎక్కువగా ఉన్నది ఇరాన్లో, అలాగే మరికొన్ని ఇస్లామిక్ దేశాల్లో షియాలు అధికంగా ఉన్నారు. ఇస్లాంతో ఏ రకమైన సంబంధము మన దేశంలో ఉన్న ముస్లింలకి వాస్తవంగా లేదు. ముస్లింల పాలనా కాలంలోనో ఆ తరువాతనో ప్రలోభాల కారణంగానో ఈ దేశంలో పుట్టిన సంతతి వారే కాలక్రమంలో ముస్లింలుగా మారారు. అందువల్లనే మన దేశంలో అమల్లో ఉన్న ముస్లిం చట్టాలు కూడా ఈ దేశంలో ఉన్న ముస్లింలందరినీ సున్నీలుగా గుర్తిస్తున్నాయి.
నేను సున్నీని కాదు షియాని అని చెప్పి ఎవరైనా చెప్పుకోవాలంటే ఈ దేశంలో తాను ఎలా షియానో తనకు తాను రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది చట్ట ప్రకారం. ఈ నేపథ్యంలో ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ఇస్లాంలోకి మారి ఎక్కడో పుట్టిన ఇస్లాం మతం మీద ప్రేమతో జిహాద్ పేరుతోనో మరో పేరుతోనో పరలోకానికి పోతామనే భ్రమలతోనో మతం తలకెక్కి పిచ్చిగా ప్రవర్తించే వాళ్ళు ఒకటికి 10 సార్లు ఎప్పటికైనా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఈ దేశంలో ఉన్న ముస్లిం మత పెద్దలు కూడా ఎంతో కొంత బాధ్యత వహించాల్సి ఉంటుందేమో అని చెప్పి అనిపిస్తోంది. మతం పేరు మీద ఈవేళ ఈ దేశంలో విద్య బోధిస్తున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 28 ప్రకారం ప్రభుత్వ నిధులతో నడిచే స్కూళ్లలో మత బోధన నిషేధం తప్ప ప్రైవేటు మత సంస్థలు నడిపేటువంటి స్కూళ్లలో మత బోధన చేయడాన్ని నిషేధించలేదు. అందువల్ల ఈవేళ ప్రతి మతము కూడా మిషనరీస్ పేరు మీదో, మతం పేరు మీదో, ఇంకో పేరు మీదో మతాన్ని చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి బోధిస్తూ వాళ్ళ మెదడుని కలుషితం చేస్తున్నమాట వాస్తవం. బహుశా ఈ భావనలు పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఆయా మతస్థులను వేయడం లేదేమో అని చెప్పి అనుమానం వస్తుంది. నిజానికి ఇస్లాంలో జిహాద్ అంటే అర్థం మంచిని ప్రోత్సహించడం, చెడుని నిరోధించడం. దాని అర్థం మారిపోయి చాన్నాళ్ళయింది. ఇస్లాం కోసం ప్రాణాలు అర్పించడానికి, ఇస్లాంను వ్యాప్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడాన్ని ఈవేళ జిహాద్గా చాలామంది అర్థం చేసుకుంటున్నారు. ఈ అర్థం ఎందుకు మారిపోయిందో మత గురువులు కూడా ఆలోచించుకోవాలి. ఇస్లాంలో కొన్ని పాపాలను చెప్పారు. ఆ పాపాలను పరిశీలిస్తే మొదటగా చెప్పుకునేది అల్లాని తప్ప వేరే దేవుణ్ణి ప్రార్థించకూడదు. అల్లాతో ఇతర దేవుళ్ళని ఎవరిని కూడా పోల్చడానికి కూడా వీల్లేదు. ఇది మొదటి పాపం ఇస్లాంలో. రెండో పాపం ఏమిటో తెలుసా? హత్య చేయడం. మరి ఇస్లాం హత్య చేయడాన్ని పాపంగా చెబుతుంటే మీ పాపాల వరుసలో దాన్ని రెండో వరుసలో పెడితే మతం పేరు మీద మీరు మనుషుల్ని ఎలా చంపగలుగుతున్నారు? వ్యక్తిగత స్వార్థం కోసమో, మతపిచ్చ తలకెక్కో ఈ దేశంలో ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి, ముస్లింలు ద్వితీయ మత శక్తిగా గుర్తించబడుతున్నారు అని చెప్పి కోపంతోనో దాడులకు పాల్పడడం అంటే అది ఆత్మహత్యా సదృశ్యం అవుతుంది. ఎందుకు అంటే మైనార్టీ మతం ఎప్పుడైనా సరే మెజార్టీ మతంతో కావాలని ఘర్షణ కోరుకోవడం సమంజసం అనిపించుకోదు, అది ఏ దేశంలో అయినా.
ఈవేళ బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లోనో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని తరచుగా ప్రకటనలు చేసేటువంటి హిందువులు కూడా ఇక్కడ మైనార్టీగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయకుండా ఉండాలనే భావన కలిగి ఉండాలి. ఇక్కడ మైనార్టీగా ఉన్న వాళ్ళు కూడా మెజారిటీగా ఉన్న మతం తమ మీద దాడులకు పాల్పడకూడదు అంటే ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఉండాలి. ఈ దేశంలో ఉగ్రదాడులు జరిగినప్పుడు డైరెక్ట్గా ముస్లింలందరినీ మనం తప్పుపడడానికి వీల్లేదు. అలాగే కొన్ని సందర్భాల్లో హిందువులు ఇతర మతస్థుల మీద దాడి చేస్తే హిందువులందరినీ తప్పుపడడానికి వీల్లేదు. అన్ని మతాల్లోనూ కూడా మనుషులుగా జీవించాలనుకునేవారు, మంచిని పంచాలనుకునేవారు, ఇతరుల మీద దాడి చేయడం తప్పని భావించేవారు ఉంటారు. కానీ ఆయా మతాల్లో అతివాద భావజాలం కలిగి ఇలాంటి చర్యలకు పూనుకునే వాళ్ళ వల్ల మొత్తం ఆయా మత సమాజానికే హాని కలుగుతుందనే విషయాన్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మతం పేరు మీద దాడులు చేసేవాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా తాము చేసిన దాడుల కారణంగా మొత్తం ఆ మతానికే చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ మతానికి చెందిన వాళ్ళమైనా రాజ్యాంగం ప్రకారం ఈవేళ భారతీయులుగా గుర్తించబడుతున్నాం. కానీ మనం భారతీయులు అనే భావన లేకుండా ఈ దేశంలో జీవిస్తూ ఉన్నామంటే సిగ్గుతో తలదించుకోవాలి. రాజ్యాంగాన్ని గౌరవించడం మానేసి, రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని గుర్తించడం మానేసి మత కోణంలోనే ఆలోచిస్తూ మతం పేరు మీద దాడులకు పాల్పడేవాళ్ళు మనుషులు అనిపించుకోవడానికి అర్హులు కాదు నా దృష్టిలో. ఎప్పటికి కూడా చాలామంది ఎదుటి వ్యక్తి కనిపిస్తే అతని కులం ఏమిటో మతం ఏమిటో తెలుసుకోవాలనేటువంటి ఆసక్తితోటే మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటారు. 21వ శతాబ్దంలో జీవిస్తున్నామని చెప్పుకుంటూ ఇటువంటి భావజాలం కలిగి ఉండడం, మతం కోసం ప్రాణాలు కోల్పోతే మనం తప్పనిసరిగా స్వర్గానికో పరలోకానికో వెళ్తామని చెప్పి భావించడం, మతం కోసం ప్రాణాలు అర్పించడం ఏదో ఘనకార్యం అనే భావనతో జీవించడం అనాగరికం, ఆటవికం. అటువంటి వాళ్ళు ఇవాల్టి కాలంలో జీవించడానికి అర్హులు కాదు. కనీసం ఎప్పటికైనా ఈ దేశంలో జరుగుతున్న ఉగ్రదాడుల్ని, ఆత్మాహుతి దాడుల్ని నిరోధించడానికి ముస్లిం మత పెద్దలు ముందుకు వచ్చి సాటి ముస్లింలందరినీ కూడా మనమందరూ శాంతిగా జీవించాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళకి బోధించాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది.
ఈవేళ మతస్థులందరినీ ప్రభావితం చేస్తున్న వాళ్ళు మతం పేరు మీద ప్రవచనాలు చెబుతున్న వాళ్ళే. మతం పేరు మీద దేవాలయాల్లోనో, టీవీ స్టూడియోల్లోనో, చర్చిల్లోనో, మసీదుల్లోనో ఉపన్యాసాలు ఇస్తున్న వాళ్ళే. వాళ్ళ ప్రభావం ఆయా మతస్థుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేశంలో శాంతి నెలకొనాలంటే ముందుగా మన మతం ఏమిటో మర్చిపోయి మనం భారతీయులం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారతీయులుగా రాజ్యాంగం మనకిచ్చిన హక్కులేమిటి, మనకిచ్చిన బాధ్యతలు ఏమిటి, మనకిచ్చిన స్వేచ్ఛ ఏమిటి అనేది గుర్తించాలి. ఈ దేశంలో పుట్టి పెరిగాం కాబట్టి ఈ దేశం పట్ల విధేయత ప్రకటించాలి. ఈ దేశంలో ఉన్న ప్రజల పట్ల సోదరభావాన్ని ప్రకటించాలి. మత ప్రమేయం లేకుండా, కుల ప్రమేయం లేకుండా సాటి మనిషిని ఆదరించేటువంటి స్వభావం కలిగి ఉండాలి. ఈ విషయాల్ని వేల్టి మత ప్రవచనకారులు ఎవరూ దాదాపుగా చెప్పడం లేదనే అనిపిస్తోంది. ముస్లిం మత పెద్దలారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. భవిష్యత్తులో ఇలాంటి దాడులు ఎప్పుడు జరిగినా అది మొత్తం ఇస్లాం మత ఉనికికే ఈ దేశంలో ప్రమాదంగా పరిణమించేటువంటి పరిస్థితులకు దారితీస్తాయని చెప్పి తెలుసుకోండి. అట్ the same time ఇతర మతాల వాళ్ళు కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మొత్తం మతం మీద చెడ్డ ముద్ర వేయకుండా ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి దుర్మార్గుల్ని ఖండించే ప్రయత్నం చేయండి. ఏ సంఘటన జరిగినా ఇదే ధోరణితో మనం ముందుకు వెళ్తూ ఉంటే రాను రాను సమాజంలో మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని అధికారంలో ఉన్న నాయకులు కూడా గుర్తించాలి. ఇవాళ ఎన్నికలు జరిగితే మతం పేరు మీద ప్రచారం చేస్తున్నటువంటి రాజకీయ నాయకులను మనం చూస్తున్నాం. ముందుగా ఎలాంటి వాళ్ళని దూరం పెడితే ఆయా మతస్థుల్లో మెజారిటీగా ఉన్న వాళ్ళ పట్ల వ్యతిరేక ధోరణి రాకుండా ఉంటుంది. అవునో కాదో ఆలోచించండి.